ఒక బోర్డు ఒకటి బయట పెట్టాను రవీంద్ర భారతి ముందు, పెద్దగా రాసి ఆయన బొమ్మ వేసి.
హ్మ్.
మీరు నమ్మరు సార్, నాలుగున్నరకు నిండిపోయారు హాల్ మొత్తం
హ్మ్. అబ్బా! రామారావు గారు వస్తున్నారంటే ఇంకేముంది. <chuckles> ఆ!
నిండిపోయారు. ఈయన వచ్చి మీరు నాలుగు గంటలనే అన్నారు,
హ్మ్. హ్మ్.
మేము వచ్చాము నాలుగు గంటలకు, తొందరగా ముగించండి.
హ్మ్. హ్మ్.
సరే అని కూర్చుంటే అక్కడ
హ్మ్.
ఆయన పాటలతోనే ఒక బ్యాలే తయారు చేశాను నేను, మంచి డ్యాన్సర్స్.
హుహు. ఓహో! హ్మ్.
ఆ బ్యాలే చూస్తూ అది ఆయన మీద రాసింది, రామారావు గారి గురించే రాసింది.
రామగారు అనేది రాశారు. ఆహా!
అభినయమేమో వాళ్ళు చేస్తున్నారు డ్యాన్స్గా, మంచి డ్యాన్సర్లు.
ఆ! ఓహో! ఆ! హ్మ్.
అందులో మా అమ్మాయి అభినందన, జ్యోతిర్మయి అని
హ్మ్. హ్మ్. ఆర్టిస్ట్.
టీవీలో యాక్ట్ చేస్తుంటుంది.
అవును. అవును. హ్మ్.
వీళ్ళతో పెట్టాను ఒక ఆరు మంది.
హ్మ్. హ్మ్.
చూశాడు, చూసి
హ్మ్. హ్మ్.
వేదిక మీదకి వచ్చాడు. వేదిక మీదకి వచ్చి
హ్మ్. హ్మ్.
నా మీద ఇంత ప్రేమ పెట్టుకుని నా మీదనే బ్యాలే తయారు చేశారు
హుహు.
అని నా గురించి ఏదో మంచి మాటలు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్పి
హ్మ్.
టైం చూస్తే
హ్మ్.
ఆరైంది.
హ్మ్.
మిగతా వాళ్ళు నేను లేకున్నా మీరు మాట్లాడుకోండి,
హ్మ్. ఓహో! హ్మ్.
నేనేమనుకోను అని దిగి వెళ్ళిపోయాడు.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయేప్పుడు
హ్మ్.
ఈమె ఇటువైపు కూర్చుంది, ఆయన అటువైపు కూర్చున్నాడు.
హ్మ్.
ఆయన ఇటువైపు కూర్చున్నాడు. నేను వెళ్ళి పలకరించడానికి పోతే,
హ్మ్.
నేను వస్తాను మళ్ళీ పిలిపిస్తాను, టచ్లో ఉండండి అని.
హ్మ్. హ్మ్.
మంచి సార్ అన్న.
హ్మ్.
వెళ్ళిపోయారు.
హ్మ్.
వెళ్ళిపోయి అక్కడ కింద పడ్డాడు.
ఓహో! ఆ!
కింద పడి ఇక్కడికి వచ్చారు.
హ్మ్.
ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు ఈయన తీసేశారు.
హ్మ్.
తీసేసిన తర్వాత నన్ను పిలిస్తే, మనకు పది పాటలు రాయాలి మీరు ఇమ్మీడియట్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది ఈయన పార్టీ, ఈయన పార్టీ వేరప్పుడు, దానికి పాటలు కావాలి కదా మరి.
అవును. అవునవును. హ్మ్.
సరే సార్ రాస్తానన్నా.
హ్మ్.
కూర్చున్నాను.
హ్మ్.
చెప్పాడు అవి ఇవి.
హ్మ్.
చెప్తే ఏం లాభం,
హ్మ్.
అది అయినా ఒక నెల నెల రోజులు ఉంటుంది.
హ్మ్. హ్మ్.
పోతే పొద్దునే ఇది న్యూస్, మా అమ్మాయి అభినందన ఈ లండన్లో ఉంటుంది, మనకన్నా ముందు వాళ్ళకు
హ్మ్. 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 అదే తెలిసింది.
ఈ విషయం ఆమెకు తెలిసి ఆమె నాకు ఫోన్ చేసింది.
హ్మ్.
మన దగ్గర లేదు, మన దగ్గర తెలియలే, న్యూస్లో లేదు, ఏం లేదు అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఇంటికి ఫోన్ చేస్తే
హ్మ్.
అవునని చెప్పారు.
హ్మ్.
చెప్తే వెళ్ళాము.
హ్మ్.
వెళ్తే పడుకొని పెట్టున్నారు.
హ్మ్.
నా అదృష్టం ఏంటంటే
హ్మ్.
ఇంకా తెల్లవారింది, ఈ అక్కడికి తీసుకెళ్ళాల అని చెప్పి లోపల నుండి బయట దాని మీద పడుకోబెడదామని చెప్పి
హ్మ్. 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 హ్మ్.
అది మోసే అవకాశం నాకు దొరికింది.
అవకాశం. అబ్బా! అ భాగ్యం. హ్మ్.
రామారావు గారిది ఒక ఆరు మంది పట్టుకున్నాం అటు ఇటు ఇటు దాంట్లో
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టుకొని అంతవరకు గేటు దాకా తీసుకెళ్ళి.
హ్మ్.
అట్లాగే నాగేశ్వరరావు గారిది కూడా మోసాను నేను ఇంట్లోంచి అదేది వెహికల్ దాకా బయటికి.
హుహుహు. హ్మ్. అంటే అటువంటి మహానుభావుల యొక్క పరిచయం కలవడం, సాహచర్యం, సన్నిహితం అది ఒక అదృష్టం.
స- సన్నిహితం ఉన్నందుకు ఆ అవకాశం నాకు దొరికింది.
ఒక కవిగా, రచయితగా మీరు అదేవిధంగా ఈ సంస్థ ద్వారా ఎంతోమంది కవులు, కళాకారులు ప్రోత్సహించారు. కానీ అటువంటి ఒక మహానుభావుడు, ఒక శ్రీకృష్ణదేవరాయల్లాగా అష్టదిగ్గజాలను ఎలా పోషించారో, మిమ్మలను, నారాయణ రెడ్డి గారిని, సుందర వేటూరి సుందరరామమూర్తి గారిని, కొసరాజు గారిని ఇలా చాలామందిని రామారావు గారు ఆహ్, అంటే శ్రీకృష్ణదేవరాయలే, అపర శ్రీకృష్ణదేవరాయల్లాగా ఆయన మరి కవులను, రచయితలను ప్రేమించి విశ్వామిత్ర పాటలు రాసినప్పుడు నా నారాయణ రెడ్డి గారు కూడా మీలాగే చెప్పారు.
అవును. అవును. అవును.
ఆయన విశ్వామిత్ర పాటలు రాయించి ఆహ్, రామారావు ఆహ్, రామారావు గారు ఆహ్, చనిపోయిన తర్వాత ఫస్ట్ ఇంటర్వ్యూలో చెప్పాడు. ఏమంటే రామారావు లాంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఆయన మహానుభావుడు నా కారు వరకు నన్ను తీసుకుని వచ్చి కారు డోర్ తెరిచి కూర్చోండి రామ కవి గారు అని చెప్పేసి అన్నారంటే ఎంతటి గొప్ప సంస్కారవంతుడు.
అవును.
ఆ, రామారావు గారు సాక్షాత్తు పెద్దన గారు అంటే కృష్ణదేవరాయలు మరి పురవీధుల్లో ఊరేగింపుకు వస్తూ ఉంటే ఆ, ఆ ఏనుగు అంబారి వస్తూ ఉంటే పెద్దన ఎదురైతే మాత కదే కరేంద్రము డిగ్గి అనేది దిగి ఈయన్ని ఆయన పైకి ఎక్కించి అంత గౌరవించాడు కృష్ణదేవరాయలు.
అదే గుణమైంది. అవును. అవును. దిగి
ఆ తర్వాత ఆ, అదే ఆయన తర్వాత చనిపోయినప్పుడు రాశాడు.
ఎ- ఎదు ఎదురైనచో <chuckles>
అటువంటి కృష్ణదేవరాయలు సాక్షాత్ ఏమి చేశాడు ఆ రోజుల్లో, రామారావు గారు కూడా మరి నారాయణ రెడ్డి గారిని అంత గౌరవించారు. అంటే ఎంత నిరహంకారుడు.
రైల్వే స్టేషన్లో
ఆ,
ట్రైన్ వచ్చింది అని వరకు ఈయన రైల్వే స్టేషన్లో పోయి నిలబడ్డారు.
ఉమ్, ఉమ్,
త్రివిక్రమరావు ఈయన, ఎందుకంటే మా గురువు గారు కదా నారాయణ రెడ్డి గారు, ఫోటోలు కూడా చూపించారు మాకు.
అవును.
అట్లా కవులన్నా కళాకారులన్నా.
కవులను నారాయణ రెడ్డి గారు పాపం చాలా బాధపడ్డారు. అట్లా కవులు.